నార్త్ వాళ్ళ చూపులన్నీ ఈ ఏడాది సౌత్ మీదే ఉన్నాయి. ఎందుకని అలాగా? వాళ్ళ దగ్గర స్టార్స్ లేరా? వాళ్ళు చేస్తున్న సినిమాలు లేవా? వాటికి బజ్ లేదా? అన్నీ ఉన్నా సౌత్ మీద ఆశలు పెంచుకోవడం దేనికి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ఒకటి జరుగుతోంది. అన్ని అకేషన్స్లోనూ పాన్ ఇండియా రేంజ్లో సౌత్ హవానే ఎక్కువ కనిపిస్తోంది. మరి.
కల్కి సినిమా మా తెలుగు సినిమా అంటే పాన్ ఇండియా ప్రేక్షకులు ఒప్పుకోరేమో, అది ఇండియన్ సినిమాని బల్లగుద్ది మరీ చెబుతారేమో. నార్త్ సౌత్ అనే తేడా లేకుండా అంతలా బజ్ క్రియేట్ చేస్తోంది కల్కి మూవీ. బజ్ విషయం గురించి మాట్లాడితే ముందు మా ప్రాజెక్టుతో మొదలుపెట్టండి అంటున్నారు పుష్ప టూ మేకర్స్. నార్త్లో ఓ రేంజ్ బిజినెస్ చేసింది పుష్ప టూ. ఇప్పుడున్న లెక్కలు చూస్తే వెయ్యి కోట్ల మార్క్ అసలు లెక్కలోనిది కూడా కాదంటున్నారు ట్రేడ్ పండిట్స్. పుష్ప మూవీ హవాని తట్టుకోలేక సింగం అగైన్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు క్రిటిక్స్. అటు దేవర ప్రమోషన్లో ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేద్దామా అన్నంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు Karan Johar. Already triple R స్టార్గా, వార్ టూ విలన్గా నార్త్ ఆడియన్స్కి దగ్గరయ్యారు తారక్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇప్పుడు ఈ దేవరతో ఆయన నార్త్ బాక్సాఫీస్ మీద దండయాత్రకు సిద్ధమవుతున్నారు. దేవర కన్నా ముందే ఇండియన్ టూ కూడా పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేయడానికి రెడీ అవుతోంది. శంకర్ డైరెక్షన్లో ఈ ఏడాది ఇండియన్ టూ మాత్రమే కాదు, గేమ్ చేంజర్ కూడా రిలీజ్కి రెడీ అవుతోంది. అటు కోలీవుడ్ నుంచి రజనీకాంత్ నటిస్తున్న వేటయాన్ అక్టోబర్కి ఫిక్స్ అయింది. విక్రమ్ మూవీ తంగలాన్, సూర్య కంగువా కూడా క్యూలో ఉన్నాయి. మనవైపు నుంచి ఇన్ని మూవీస్ ఉంటే నార్త్ నుంచి ఒకటి అరా తప్ప చెప్పుకోదగ్గ స్థాయిలో సినిమాలు లేవన్నది కంటి ముందు కనిపిస్తున్న వాస్తవం.